ముంతాజ్ హోటల్, ట్రైడెంట్ హోటళ్ల నిర్మాణాలపై జరుగుతున్న వివాదానికి తెరపడినట్లు Tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఆర్సీ మునికృష్ణ తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో శుక్రవారం తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆర్సీ మునికృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలనలోనే ఒబెరాయ్ గ్రూపు ద్వారా ముంతాజ్ హోటళ్లకు పర్మిషన్ ఇచ్చారని ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముంతాజ్ హోటల్, ట్రైడెంట్ హోటల్ నిర్మాణాలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంటరీ అధికార ప్రతినిధి ఓట్ల సురేంద్ర నాయుడు మాట్లాడారు. రాష్ట్ర రజక డైరెక్టర్ కరాటే చంద్ర, శ్రీరాములు, గంజి సుధాకర్ రెడ్డి, సుబ్బు యాదవ్, ధనంజయ, నాగప్రతాప్ ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం అలాగే మోడీ గారు కూడా తిరుమల పవిత్రతను ఎప్పుడు ఆలోచించి చేసేవారు. దానికి భాగంగానే ఈరోజు పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఆ ముంతాజ్ హోటల్స్, మిత్ర హోటల్స్ ఉండకూడదని రద్దు చేయడం జరిగింది. దానికి చాలా సంతోషం. దానికి మాజీ చైర్మన్ మన T T D board chairman Karunakar Reddy గారు ఈరోజు మీడియాతో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు సాధువులను చూసి భయపడి పూశాడు, దానివల్ల ఈరోజు దాన్ని రద్దు చేశాడు అని అడుగుతున్నా. ఈ పొద్దు ఆ టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ గారిని ఒకటే అడుగుతున్నా, గతంలో మీరు ఆ ముంతాజ్ హోటల్స్కి మిగతా హోటల్స్ పర్మిషన్ ఇచ్చింది మీరు, మీరు ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నారో అది చెప్పండి, వాళ్ళ దగ్గర ఎంత ముడుపు తీసుకున్నారో అది చెప్పండి, పర్మిషన్ ఇచ్చింది మీరు, వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నారో డబ్బు చెప్పండి, అది చెప్పి మీతో మాట్లాడండి.
ముంతాజ్ హోటల్కి ఇచ్చినటువంటి జీవోను మీరు బయట కూడా పెట్టలా. ఎందుకు పెట్టలేదు అంటే ఆ జీవోలో ఏముంది అనే జనాలకు తెలిసిపోతే జనాలు తరిమి కొడతారు, భక్తులు తరిమి కొడతారు. ఎవరైతే సాధువులు ఉండారో, హిందూ మతానికి సంబంధించిన వారు ఉండారో వాళ్ళు మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని చెప్పి ఆ జీవోలో ఏముందని అది బయట పెట్టలా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఆ జీవోలో ఏమి పెట్టారని బహిర్గతం చేసింది. బహిర్గతం చేస్తే దాంట్లో విస్తృత పోయేటువంటి నిజాలు బయటపడ్డాయి. ఏం బయటపడ్డాయి అంటే మీరు ముంతాజ్ హోటల్కి అది ఇచ్చి అక్కడే నాన్ వెజ్ తయారు చేసి స్పా సెంటర్లు తయారు చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏమైనా చేసుకోండి, మాకు డబ్బులు మా ఉండిలోకి డబ్బులు చేయాలా. పావు ఈరోజు ఎవరి ఉండిలోకి డబ్బులు రావాలా? కరుణానందరే స్వామి ఉండిలోకి డబ్బులు వచ్చేయాలనే ప్రయత్నం చేశారు మీరు. దీనిలో భాగంగానే Tirupati నుండి ఒక రోడ్డు కూడా వేయాలని చూశారు మీరు. ఏదైతే యూనివర్సిటీలో నుండి యూనివర్సిటీ కాలేజీల దారి నుండి నేరుగా అక్కడికి లింకు రోడ్డు వేసేయాలని చూశారు. విద్యార్థి సంఘాలన్నీ కూడా ధర్నా చేసి దాని మీద గొడవ చేస్తే మీరు ఆ రోడ్డు ఆపారు. లేదనుకుంటే ఇక్కడ నుండి ఫస్ట్ గేట్ నుండి మీరు డైరెక్ట్గా ముంతాజ్ హోటల్ కాడికి రోడ్డు వేసేసి ఉంటారు. మీరు ఇవన్నీ చేసి మళ్ళీ ఈరోజు తగుదనమ్మా అని చెప్పి మీడియా ముందు వచ్చి ఒక మంచి నిర్ణయం, అద్భుతమైనటువంటి నిర్ణయం, వీళ్ళందరూ నిర్ణయం తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు.